హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు మనం ఉల్లి స్వీట్ చట్నీతో దోశ ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేయాలి. తర్వాత కారం వన్ స్పూన్ వేయాలి. సాల్ట్ వన్ స్పూన్ వేయాలి. తర్వాత చిన్న చింతపండు వేసుకోవాలి. షుగర్ టూ టేబుల్ స్పూన్ వేయాలి. వీటన్నిటిని మిక్సీ వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దోశ బ్యాటర్ వేసుకోవాలి. దోశ బాగా వేసుకున్న తర్వాత ఆయిల్ లైట్గా వేయండి. తర్వాత ఈ ఉల్లి చట్నీ కొంచెం వేసుకొని దోశ అంతా స్ప్రెడ్ చేయాలి. ఒక ఆనియన్ కట్ చేసుకొని లైట్గా వేసుకోవాలి. అంతేనండి, ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది. తీతీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇంకొక దోశ వేసి చూద్దాం. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏ చట్నీతో అయినా చాలా బాగుంటుందండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. అంతేనండి, రెడీ అయిపోయింది ఉల్లి స్వీట్ చట్నీ దోశ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.